గురువుగారికి నమస్సులు తెలియజేద్దాం.
నమస్కారం.
నమస్కారం గురువుగారు. గురువుగారు, Hanuman jayanti ఎప్పుడు వస్తుంది, అసలు ఎలా నిర్ణయిస్తారు?
ముందుగా మన ప్రేక్షకులందరికీ కూడా Hanuman Jayanti శుభాకాంక్షలు. Hanuman Jayanti అంటే హనుమంతుని యొక్క పుట్టుక. ఈ హనుమంతుని పుట్టుక వైశాఖ బహుళ దశమి శనివారము పూర్వభాద్ర నక్షత్రంలో వైధృతి యోగంలో కర్కాటక లగ్నంలో మధ్యాహ్న సమయంలో జరిగింది. దీనికి కల్పాంతర భేదాల వల్ల కొందరు కార్తీక మాసంలో భావించే వాళ్ళు ఉన్నారు, చైత్ర మాసంలో భావించే వాళ్ళు ఉన్నారు, మార్గశిర మాసం ఆయన యొక్క వ్రతాన్ని జయంతిగా అనుకునే వాళ్ళు ఉన్నారు. ఇట్లా అనేక రకాల భ్రాంతులు ఉన్నాయి. కానీ ఆంజనేయ స్వామి విషయంలో పరమ ప్రమాణ గ్రంథం ఏమిటంటే పరాశర సంహిత. పరాశర మహర్షి స్పష్టంగా చెప్పారు, వైశాఖే మాసి కృష్ణాయాం దశమి మంద సంయుత పూర్వప్రోష్ఠపదాయుక్త తథా వైధృతి సంయుత తస్యాం మధ్యాహ్న వేళాయాం జనయామాస వయసుతం అని చెప్పి. కాబట్టి ఇంతకు మించినటువంటి ప్రమాణం మనకి మరొకటి లేదు. వైశాఖ బహుళ దశమి అంటే సహజంగా మే నెలలో వస్తూ ఉంటుంది. కొందరు చైత్ర పౌర్ణమిని అంటే ఏప్రిల్లోనే Hanuman Jayanti అని చెప్పి చేస్తూ ఉండటం ఉన్నది. ఒకప్పుడు చాలా ఎక్కువ మంది అలా చేసేవాళ్ళు, ముఖ్యంగా మన తెలంగాణ ప్రాంతంలో, ఉత్తరాదిన కొన్ని చోట్ల. ఇప్పుడిప్పుడు పూర్తిగా తెలిసి వైశాఖ మాసంలోనే అందరూ ఆచరిస్తున్నారు. అసలు హనుమంతుడికి సంబంధించినటువంటి పర్వదినాలలో చైత్ర పౌర్ణమి నాడు వచ్చేది హనుమద్ విజయోత్సవము అని అంటారు. రావణవధ అయ్యాక అయోధ్యలో చైత్ర శుద్ధ సప్తమి నాడు రామ పట్టాభిషేకం జరిగింది. ఆ తర్వాత వారం రోజులు అందరూ ఉన్నారు. పౌర్ణమి నాడు విభీషణుడు, సుగ్రీవుడు మొదలైన వాళ్ళందరూ కూడా వీడ్కోలు స్వీకరిస్తున్నారు, వెళ్ళిపోవటానికి సిద్ధమవుతూ ఉంటే అప్పుడు శ్రీరామచంద్రుడు తనకు సహకరించిన వాళ్ళందరినీ సన్మానం చేసి ఆ సందర్భంలో హనుమంతుని యొక్క విజయ విశేషాలన్నింటినీ కూడా చాలా ప్రస్తుతిస్తాడు. ఇంకా విశేషంగా ఒక గొప్ప ఆభరణం తీసి అది సీతాదేవికి ఇచ్చి, సీత, అందరిలోకి నీకు ఎవరు ఇష్టడో అతనికి ఈ అపూర్వమైనటువంటి అనర్ఘమైనటువంటి ఆభరణాన్ని ఇవ్వవలసింది అని అంటే సీతాదేవి హనుమంతుడిని పిలిచి హనుమంతుడికి ఇస్తుంది. ఇది మనకి రామాయణంలో కూడా స్పష్టంగా ఉంటుంది. ప్రదేహి సుభగే హారం అని చెప్పి రాముడు చెప్తాడు. అటువంటి ఆ చైత్ర పౌర్ణమి నాడు ఆంజనేయ స్వామికి అద్భుతమైనటువంటి విజయోత్సవం జరిగింది కాబట్టి దాన్ని దేశమంతా కూడా, ప్రపంచమంతా కూడా విజయోత్సవంగా చేసుకుంటుంది. ఏప్రిల్లో వచ్చేది హనుమద్ విజయోత్సవము, వైశాఖ మాసంలో వచ్చేది Hanuman jayanti. అసలు ఈ జయంతులు ఒక దేవతకు సంబంధించినటువంటి పర్వదినాలు దేన్ని బట్టి నిర్ణయిస్తారు అంటే, ఋగ్వేదంలో ఒక మంత్రం ఉన్నది, భ్రాతర్యా వాణా ప్రథమాయ జధ్వం అని చెప్పి. ఏ రోజు ఏ దేవతకి సంబంధించినటువంటి నక్షత్ర ఉదయం జరుగుతుందో ఆ రోజున ఆ దేవత పూజ చెయ్యాలి అని. మనకి వినాయక చవితి వినాయకుడిని పూజ చేసినా, ఇట్లా Hanuman jayanti హనుమంతుని పూజ చేసినా, ఏ దేనికైనా సరే ప్రమాణము పురాణాల్లో జరిగిన అంతటికి కూడా ఖగోళంలో ప్రమాణం ఉన్నది. ఆ ప్రమాణంతో హనుమంతుని యొక్క అధిష్టాన నక్షత్రం స్వాతి. ఆ స్వాతి ఉదయాన్ని బట్టి కూడా ఈ వైశాఖ బహుళ దశమిని హనుమత్ జయంతిగా వేదపరంగా కూడా నిర్ణయించడం జరిగింది. కాబట్టి ప్రామాణికమైనటువంటి Hanuman jayanti ఎప్పుడు అంటే మే మాసంలో వచ్చేటటువంటి వైశాఖ బహుళ దశమి. ఇది స్పష్టంగా గ్రహించాలి. చైత్రమాసంలో వచ్చేది హనుమద్ విజయోత్సవము అది.